వచ్చింది.
కూర్చోండి సార్, కూర్చోబెట్టే తెప్పిస్తాను.
కూర్చో, మీరు కూర్చోవాలా? మీరు కూర్చోవాలి. ఇంకొంచెం దగ్గర లాక్కోండి.
వాటర్ అది 48.
అది కూడా కొంచెం. మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇరుగల రామకృష్ణ గారికి 47 సంవత్సరాలు 1978లో జన్మించారు కాబట్టి మేము 48, 47 ఐటమ్స్ తోటి ట్రీట్ ఇస్తున్నాము. దీంట్లో మరి ఎవరైనా సరే ఒక సిల్వర్ కాయిన్ ఉంటుంది. మరి అది భోజనంలో ఉంటుందా, కూరలో ఉంటుందా, ఏదైనా ఆయనకు పెట్టే వాటిల్లో ఉంటాయి.
తెలీదు.
ఎన్ని వస్తే అన్నీ ఆయనకి ఇచ్చేస్తాం.
అట్లని చెప్పి అందరికి ఎలకమాకండి. అది
మొత్తం మీరు తినేయాల్సిందే అయితే.
ఏమి ఇష్టమో చెప్పండి. హాటా గారె షుగర్
నీకేది ఇష్టం?
ఏమండి, కొత్త ఇంటికి కొత్త అల్లుడికి ఇచ్చినట్టు
పుచ్చకాయ తినొచ్చు.
ఆ వాటర్ మిలన్ బొప్పస్కాయ పెట్టచ్చు.
ఇస్తున్నారు.
వాటర్ మిల్లన్.
ఏమండి, కొత్త అల్లుడికి ఇచ్చినట్టు ట్రీట్ ఇస్తున్నారు.
అది
గోదావరి
గోదావరి.
ఏమండి, ఆడవాళ్ళందరికీ అన్నగారు, మగవాళ్ళందరికీ అల్లుడు.
భలే చెప్పారు.
ఏ పండగ పిలుస్తారు చెప్పండి ముందు.
అవును, అన్న వచ్చాడు కాబట్టి భోజనాలు పెడుతున్నారు, అల్లుడు వచ్చాడు కాబట్టి కరెక్టే చెప్తారా?
అందుకే అల్లుడు కంటే మనం సన్మానం చేస్తున్నాం.
ఈ లైన్ లో ఉందా?
అబ్బా.
ఈ లైన్ లో ఉందా?
మళ్ళా వస్తాం, మళ్ళా వస్తాం.
కట్టేశారు.
మేము రండి, షుగర్ ఎక్కువ
వచ్చేసారు.
ఆల్రెడీ ముందే చెప్పా ఆంటీ, ఆ ఇంట్లో ఉంటుందని చెప్పానండి.
సిల్వర్ కాయను కొట్టేశారు. ఆ సిల్వర్ కాయను కొట్టేశారు.
వావ్,
వస్తే అన్నీ, లేకపోతే మిగతా నేను పసుపు చేస్తాను.
ఎత్తుక్కుంటున్నారు మీరు.
అట్ట కుదరదు, అట్ట కుదరదు,
ఎత్తుక్కోకూడదు.
ఇలా ముద్దలో తీయాలి.
కొబ్బరి కలుపుకొని ఒక ముద్ద తీసుకోండి.
ఇలా ముద్దలో తీస్తే ఎన్ని వచ్చి అన్ని.
ఓకే.
కానివ్వండి, మేము ఉగాది సంబరాలను చేశారండి మేడం గారు. అది దంపతుల భోజనం అని చెప్పి ఎదురెదురు కూర్చోబెట్టి నోట్లో పెట్టించారు.
వాటర్ వాటర్
అందులో సిల్వర్ కాయిన్స్ వచ్చినాయి. అసలు
ఎన్నేసానో నాకే గుర్తులేదు. ఎన్ని వస్తే అన్ని సార్, మళ్ళీ మిగతానే చూసుకోండి.
లేదు లే, అది అట్లా అనగానే అర్థమవుతుంది. తీసుకోండి, తీసుకోండి.
పైకి తీసుకెళ్దాం భోజనానికి ఒక్కసారి ఊరికే
ముద్దలు ఒక ముద్ద తీసుకోండి, ముద్ద తీసుకోండి.
అక్కర్లేదు.
టచ్ చేయండి.
ఇంకా కాయిన్స్ కనబడుతున్నాయి చూడండి.
47 కాయిన్స్ అక్క మొత్తం. ఎన్ని కాయిన్స్? 4 కాయిన్స్.
47 కాయిన్స్ పెట్టలేదా?
ఉన్నాయి, ఒక్కో దాంట్లో ఒకటి ఉంది. అన్ని తింటే వస్తాయి 47, మరి తినాలన్నీ.
అలాగే ఉంటే తిందాం.
ఉన్నాయి వాళ్ళు.
అదే కుదరదు, అదే కుదరదు. మొత్తం తింటే.
ప్లూరల్ కాదండి, సింగులర్.
ఇంకా.
సరిపోయింది.
ఓకే ఓకే.
47 పెట్టలేదంట.
లేదు.